యోహానుసువార్త
యోహాను సువార్త
తొమ్మిదవ అధ్యాయము
తొమ్మిదవ అధ్యాయము
నాలుగవ వచనం నుండి
నాలుగవ వచనం నుండి పదమూడవ వచనం వరకు.
పదమూడవ వచనము వరకు. పగలున్నంత వరకు
పగలున్నంత వరకు
నన్ను పంపిన వాని క్రియలు
నన్ను పంపిన వాని క్రియలు
మనము చేయుచుండవలెను.
మనము చేయుచుండవలెను.
రాత్రి వచ్చుచున్నది,
రాత్రి వచ్చుచున్నది,
అప్పుడెవడునూ పని చేయలేడు.
అప్పుడు ఎవడునూ పని చేయలేడు.
నేను ఈ లోకంలో ఉన్నప్పుడు
నేను ఈ లోకంలో ఉన్నప్పుడు
లోకమునకు వెలుగునని చెప్పెను.
లోకమునకు వెలుగునని చెప్పెను.
ఆయన ఇట్లు చెప్పి
ఆయన ఇట్లు చెప్పి
నేల మీద ఉమ్మి వేసి
నేల మీద ఉమ్మి వేసి పేడ పేడ చేసి
ఉమ్మితో బురద చేసి
ఉమ్మితో బురద చేసి వాడి
కళ్ళు మీద రాసి
వాని కన్నుల మీద ఆ బురద పూసి
ఆ కన్ను మీద పూసి
బురద పూసి
నీవు సిలోయము
నీవు
సిలోయము అని కోనేటికి వెళ్ళి
కోనేటికి వెళ్ళి అందులో కడుగుకొనుమని
కళ్ళు కడుక్కోమని చెప్పాను.
సిలోయము అను మాటకు పంపబడిన వాడని అర్థము.
పంపబడిన వాడని అర్థము.
వాడు వెళ్ళి కడుగుకొని
వాడు వెళ్ళి కడుగుకొని స్వస్థత
చూపు గలవాడై వచ్చెను.
చూపు గలవాడై
వచ్చెను.
కాబట్టి పొరుగువారును
అక్కడ పరుగు వారును
వాడు భిక్షకుడని
వారు భిక్షకుడని
అంతకుముందు చూచిన వారును
అంతకు ముందు చూసిన
వీడు కూర్చుండి భిక్షమెత్తుకునివాడు కాడా అనిరి.
మీరు కూర్చుని భిక్షమెత్తుకుని వారు కాడా అని చెప్పి
వీడే అని కొందరును,
వీడే అని కొందరు,
వీడు కాడు,
కొందరు
వీని పోలియున్న ఒకడని
వీడు పోలి ఉన్న ఒకడని
మరికొందరును అనిరి.
మరి కొందరును అని.
వాడైతే నేనే అనెను.
వాడైతే నేనే అనెను.
వారు నీ కన్నులేలాగు తెరవబడెనని
వారు నీ కన్నులు ఎలాగూ తెరవబడెనని
వానిని అడుగగా వాడు యేసు అనునొక మనుషుడు
వానిని అడగగా వాడు యేసు అనునొక మనుషుడు స్వస్థపరిచెను.
బురద చేసి నా కన్నుల మీద పూసి
బురద చేసి నా కన్నుల మీద పూసి
నీవు సిలోయమను కోనేటికి వెళ్ళి
నీ- నీవు సిలోయమను కోనేటికి వెళ్ళి
కడుగు కొనుమని
కడుగుకొనుమని నాతో చెప్పెను.
నాతో చెప్పెను. నేను వెళ్ళి
నేను వెళ్ళి కడుగుకొని చూపు పొందుతున్నాను.
కడుగుకొని చూపు పొంది తిననెను. వారు
పరిసయ్యుల దగ్గరికి తీసుకుపోయాను.
వారు ఆయన ఎక్కడనని అడుగగా
వారు ఆయన ఎక్కడనని అడుగగా
వాడు నేనెరుగననెను.
వారిని ఎరుగనను.
అంతకుముందు గ్రుడ్డి అయి ఉండిన వానిని
అంతకు ముందు
గుడ్డి
గ్రుడ్డి ఉన్న వారిని
వారు
వారు
పరిసయ్యుల యొద్దకు తీసుకుని పోయిరి.
పరిసయ్యుల యొద్దకు తీసుకుని పోయిరి.
యేసు.